కల్లూరు మండలం పెద్దపాడు గ్రామంలో వంకను పూడ్చి ప్లాట్లు వేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈరోజు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కె మధు ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. వడ్లోని వంకను ఆక్రమించుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, వంక భూమిని యథావిధంగా ఉంచి వంక ద్వారా నీరు కిందికి పోయే విధంగా చర్యలు తీసుకోవాలని, వంక భూమిని ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులను నశించాలని, దళితవాడను రక్షించాలని, స్కూల్ హాస్టల్ విద్యార్థులను విషపురుగుల నుండి కాపాడాలని, ఆర్డీఓ గారు వచ్చి మా సమస్యల్ని వినాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధర్నా చేశారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై చర్యలు వెంటనే. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై చర్యలు వెంటనే. కాపాడాలి పెద్దపాడులోని దళిత వాడను. కాపాడాలి దళిత వాడను. పెద్దపాడులో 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 స్కూలు హాస్టళ్లను. స్కూలు హాస్టళ్లను. వంక భూమి నుండి స్కూలు హాస్టళ్లను. దళిత వాడను. దళిత వాడను. వంక భూమిని ఆక్రమించుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై చర్యలు వెంటనే. వంక భూమిని ఆక్రమించుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై చర్యలు వెంటనే.
కాపాడాలి పెద్దపాడు గ్రామంలోని ఒడ్లోడు వంక నీటి నుంచి ప్రజలను కాపాడాలి. ఒడ్లోను వంక నీటి నుంచి పెద్దపాడు గ్రామ ప్రజలను. దళిత కాలనీలకు నీళ్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కాలనీలకు నీళ్లు పోతున్న రియల్ ఎస్టేట్.
ఫోటోలు తీస్తున్నా, వీడియో తీస్తున్నా.